Stylish star Allu Arjun, creative director Sukumar combination లో వచ్చిన పుష్ప మూవీ క్రియేట్ చేసిన సెన్సేషన్ అంతా ఇంతా కాదు. పాన్ ఇండియా స్థాయిలో పుష్పరాజ్ వైరల్ అయ్యాడు. ఈ సినిమా డైలాగ్స్, సాంగ్స్, స్టెప్పులు ఇలా ప్రతిదీ ట్రెండ్ అయ్యాయి. ముఖ్యంగా తగ్గేదేలే అనే డైలాగ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈ ఒక్క డైలాగ్ కు ప్రపంచంలోని సినీ ప్రియులంతా ఫిదా అయిపోయారు. ఈ రేంజ్ లో క్రేజ్ ఉన్న పుష్పకు పార్ట్ 2 అంటే ఎలా ఉండాలి? అందుకే లేటుగా వచ్చినా లేటెస్ట్ గా వస్తామంటూ sukumar పుష్ప 2 పనుల్లో బిజీగా ఉన్నారు. పుష్పతో సరికొత్త ట్రెండ్ సెట్ చేసిన sukumar పుష్ప 2కు మాత్రం పాన్ ఇండియా ట్రెండ్ ని ఫాలో కావాలనుకుంటున్నారట. గతంలో వచ్చిన బాహుబలి, రీసెంట్ గా విడుదలైన KGF 2లలో హీరో వర్సెస్ విలన్ వారిని నెక్స్ట్ లెవెల్లో చూపించారు. అందుకే ఈ రెండు సీక్వెల్స్ చిత్రాలు సూపర్ హిట్ అయ్యాయి. ఇప్పుడు ఇదే ట్రెండ్ ను పుష్పరాజ్ కూడా ఫాలో అవుతాడని చెబుతున్నారు sukumar. సెకండ్ పార్ట్ లో allu arjun, ఫహద్ ఫాజిల్ మధ్య గేమ్ సీన్ సినిమాకు హైలైట్ గా నిలవబోతోందని క్లారిటీ ఇచ్చేశారు. ఫస్ట్ పార్ట్ కంటే సెకండ్ పార్ట్ ఇంకా ఇంప్రెసివ్ గా ఉంటుందని, కొన్ని సీన్స్ అయితే అబ్బురపరుస్తాయని రీసెంట్ గా ఓ ఇంటర్వ్యూలో కూడా చెప్పుకొచ్చారు. ఇక పుష్ప పార్ట్ 2లో jagapathi babu కూడా ఒక స్పెషల్ రోల్ చేయబోతున్నారని తెలుస్తోంది. పుష్ప సినిమాలో jagapathi babu మరో విలన్ గా నటించబోతున్నారని అంటున్నారు. దాదాపుగా 400 కోట్ల భారీ బడ్జెట్ తో ఈ చిత్రం రూపొందుతోంది. మారేడుపల్లి అడవుల్లో ఎక్కువ భాగం షూటింగ్ ను అక్కడే ప్లాన్ చేస్తున్నారు. జనవరికి షూటింగ్ కంప్లీట్ చేసి మరో 4 నెలల్లో పోస్ట్ ప్రొడక్షన్ కు టైం ఇచ్చి వచ్చే వేసవిలో పుష్ప 2ను గ్రాండ్ గా రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఇక పుష్ప సినిమా ఎలా ఉండబోతోందని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.